కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయే విధంగా హైడ్రాను ఏర్పాటు చేసి ఓ హైడ్రామాకు తెరలేపిందని B.J.P. M.P. ఈటల రాజేందర్ ఆరోపించారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో ఆయన పర్యటించారు. మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన ఈటల రాజేందర్ తొలిసారిగా తన సొంత గ్రామానికి వచ్చారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. ఎంపీ ఈటల అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం ఈటల రాజేందర్ తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఆచరణకు సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందన్నారు. ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, కేవలం కొంతమంది రైతులకు మాత్రమే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు.
వాళ్ళ భాషలో చెప్పాలంటే, రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే 68 లక్షల మంది రైతులు ఉన్నారు. 48, 49 లక్షల 48,000 కోట్ల రూపాయలు 2 లక్షల రుణమాఫీ వరకు డబ్బులు అవుతాయని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లెక్క సవరించి 48 లక్షల మంది రైతులు ఉన్నారు, 34,000 కోట్ల డబ్బు ఇవ్వాలని చెప్పి చివరికి 31,000 కోట్లను తేల్చి వాళ్ళు చెప్పిన ప్రకారంగా 15,000 కోట్లు ఇచ్చారు. ఇవాళ ఆ రుణమాఫీ చర్చ గ్రామాల జరగకుండా నేను హైదరాబాద్ డ్రామా మేము డిమాండ్ చేస్తున్న రైతుల పక్షాన తక్షణమే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏ కుటుంబానికి ఆ కుటుంబం, ఉమ్మడి కుటుంబం కాకుండా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.